నమస్కారం. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తున్నందుకు సంతోషంగా ఉంది. అది దేవుడు. దేవుడు అంటే ఎక్కడుంటాడు, ఆయన ఎవరు, ఆయన ఏం చేస్తారు? ఇవి నాకు చిన్నప్పటి నుంచి తొలుస్తున్న సమస్యలు, తొలుస్తున్న ప్రశ్న. నాకు ఎంతోమంది దేవుని గురించి ఎన్నో సమాధానాలు చెప్పారు, కానీ నాకు ఏది నచ్చలేదు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మా మాస్టర్, తెలుగు మాస్టర్ ఉన్నాడు ఒక ఆయన, ఆయన పేరు మర్చిపోయాం, అప్పట్లో పండిట్ అని పిలిచేవాళ్ళం మేము. మాదన్నపేట హై స్కూల్లో చదువుకునేటప్పుడు ఆయన ఒక ప్రశ్న అడిగాడు, దేవుడు ఎవరు మీకు తెలుసా, దేవుణ్ణి చూస్తారా? అందరం నలభై మంది మీ క్లాస్లో అందరం ఒకటే తలలు ఊపాం గొర్రెలాగా, చూస్తాం చూస్తాం చూస్తామని. దేవుణ్ణి చూస్తామంటే ఎవరు వద్దంటారు. ఆయన అందరినీ రూమ్లో నుంచి, క్లాస్ రూమ్లో నుంచి బయటికి తీసుకెళ్ళి మధ్యాహ్నం పదకొండు గంటలప్పుడు సూర్యుని చూడమన్నాడు. తదేకంగా ఒక్క నిమిషం చూడండి రా, ఖచ్చితంగా దేవుడు కనిపిస్తాడు. నిమిషం కాదు కానీ మూడు నిమిషం నాలుగు సెకండ్లు చూడలేకపోయినాం. అందరు తలలు మూసుకొని కళ్ళు మూసుకొని సార్ చూడలేము. అప్పుడు చెప్పిన సమాధానం, ఒక్క సూర్యుని చూడలేకపోతున్నారు మీరు, కోటాను కోట్ల సూర్య ప్రభావితుడు దేవుడు, ఆయనను చూసే శక్తి మనకు లేదు అని చెప్పాడు. ఆయన ఏ ఉద్దేశంతో చెప్పాడో కానీ ఇంతవరకు నాకు దేవుని గురించి చెప్పిన సమాధానాలలో ఇది ఒక్కటి బాగా నచ్చింది. అప్పటి నుంచి నా అన్వేషణ మొదలైంది. అసలు దేవుడు అంటే ఎవరు, ఎలా ఉంటాడు, ఆయన ఏం చేస్తాడు.